రాష్ట్రంలోని రహదారుల్లో గుంతలు పూడ్చే పనులు 90% పూర్తయినట్లు ఇంజనీర్లు తెలిపారు. R&D ఇంజనీర్లతో ఆ శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. నెలాఖరుకు 100% మరమ్మతులు పూర్తవుతాయని ఇంజనీర్లు వివరించారు. అనంతరం న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణంతో చేపడుతున్న రహదారుల విస్తరణ, నాబార్డ్ నిధులతో మంజూరు చేయాల్సిన రోడ్లపై మంత్రి సమీక్షించారు. సమావేశంలో ENC Nayamulla, CE V Vivekananda Reddy, deputy CE Nirmala తదితరులు పాల్గొన్నారు.
మోర్ దెన్ 15% లెస్ వచ్చింది.
నోట్లో ఉందా అదంతా?
ఉంది సార్,
ఫైల్లో కీషులో నోట్లో ఉంది అవి ఉమ్.
ఉంది సార్.
మీరు ఫైల్లో అదే మొత్తం ఫైల్ మొత్తం తను
మీరే కదా తప్పకుండా. ఇప్పుడు ఒక పని చేస్తాము, అతన్ని రమ్మంటాను.
సార్ సార్ అతన్ని రమ్మనండి. ఇప్పుడు నేను నాకు ఒక రెండు సార్ ఎన్నైనా ఇవ్వండి, నా వర్షన్ ఒక 2 నిమిషాలు మీరు ఫస్ట్ వినేయండి, తర్వాత వాళ్ళ సమక్షం.
ఎందుకంటే మనం ఎన్ని మాట్లాడుకున్నా కానీ కూడా ఉమ్,
22/5/24 సార్. ఒక్క పేజీ వెనక్కి తీయండి సార్, ఒక్క పేజీ వెనక్కి తీస్తే ఈ డిఫిషియన్సీస్ అంతా చెప్పుకుంటూ వచ్చి 6 మంది మీద యాక్షన్ తీసుకోండి,
ఉంది చివరి పేజీ.
ఉమ్,
ఆఫీసర్స్ రెస్పాన్సిబుల్.
ఉమ్,
విఎన్బి డిపార్ట్మెంట్ మేము చేయలేదు, separately as per the departmental committee అంటే మీరు క్యూసీ చేశారు, మళ్ళీ మీ కమిటీ కూడా already made a decision with the collective wisdom and rejected the defective work to redo the again అని.
ఉమ్,
కాబట్టి ఆఫీసర్స్ వీళ్ళు ఏమేం తప్పు చేశారు కాబట్టి వీళ్ళ మీద యాక్షన్ చేసుకోండి.
ఉమ్. సత్యనారాయణ సార్ గతంలో అంతా చెప్పినాక లాస్ట్ చెప్తారు.
ఇదే సార్, ఇది ఎంత లెస్ వచ్చిందో చూస్తే ఇది 15 కంటే ఉండకూడదు.
ఉమ్,
చాలా కిలోమీటర్లు 25, 26, 16, 26, 46, 38, 40 ఇలా వచ్చింది.
ఉమ్,
సో బియ్యంలో వచ్చింది ఇది.
ఉమ్,
కాబట్టి ఈ బియ్యం డిఫిషియన్సీ ఉన్నప్పుడు వీళ్ళేమి ఏమనకుండా దీన్ని మీరు యాక్షన్ తీసుకోండి అని ఇచ్చేశారు.
ఉమ్.
అలానే దీనిలో తీసుకుంటే 29, 35, 20 ఇవన్నీ బాగానే ఉన్నాయి, 24 ఇలా.
ఎంత రావాలి మామూలుగా?
ఇది లెస్ దాన్ 15 రావాలి సార్.
ఇక 7 ఏదో ఉంటే పర్లేదు.
అంటే అప్పుడు రికవరీ పెడతాం సార్. ఇక్కడ రికవరీ పెట్టేది లేదు, మొత్తం రిజెక్ట్ చేసి రీడూ చేయాలి.
ఉమ్, ఉమ్.
అలా ఆర్డర్ ఇచ్చేసారు. అలా ఆర్డర్ ఇచ్చేసి రీడూ చేయండి.